సరిగ్గా ఏడాది క్రితం నాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి Chandrababu గారిని చెయ్యని ఒక తప్పుకు 53 రోజుల పాటు బంధించారు. ఆ కేసే స్కిల్ డెవలప్మెంట్ కేసు. సో గతంలో Chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ జరిగిందనేది నాడు జగన్ ప్రభుత్వం చేసినటువంటి ఆరోపణ. మరి దానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయి అంటే ఆ ఆధారాలను వాళ్ళు కోర్టులో కూడా ప్రవేశపెట్టలేకపోయారు. హైకోర్టు Chandrababu గారికి బెయిల్ ఇచ్చే సమయంలో చెప్పిన మాట కూడా అదే, మీరు ఆరోపణలు చేశారు కానీ ఆధారాలు చూపించలేకపోతున్నారని చెప్పి నాడు కోర్టు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఇప్పుడు Chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తరువాత కొన్ని సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. నాడు Chandrababu గారిని అరెస్టు చేయటమే లక్ష్యంగా చేయని తప్పును చేసినట్టుగా నిరూపించటం కోసం మూడు విభాగాలు కలిసికట్టుగా పనిచేసి కొన్ని ఫైల్స్ మాయం చేసి కొంతమంది ఇచ్చిన స్టేట్మెంట్లను మార్చేసి అక్రమంగా Chandrababu గారిని అరెస్టు చేశారు. ఇప్పుడు తవ్వే కొంది దానికి సంబంధించిన వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఎవరా మూడు విభాగాలు అంటే, ఒకటి సిఎంఓ ముఖ్యమంత్రి కార్యాలయం, రెండు సిఐడి అధికారులు, మూడోది స్కిల్ డెవలప్మెంట్ విభాగం. ఈ ముగ్గురు కలిసి Chandrababu గారిని ఇరికించడం కోసం పథకం ప్రకారం వేసినటువంటి స్కెచే ఇది. నాడు జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన కూడా బహుశా ఇందులో భాగమే. జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళిన తర్వాత Chandrababu గారిని అరెస్ట్ చేయాలనేది బహుశా వాళ్ళ పథకంలో ప్రధాన ఉద్దేశం అయి ఉండొచ్చు. నాడు ముఖ్యమంత్రి సలహాదారులుగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మరికొంతమంది Chandrababu గారిని అరెస్టు చేయాలనే ఉద్దేశంతో అత్యుత్సాహం ప్రదర్శించారు. గతంలో కూడా కొంతమంది అధికారుల దగ్గర జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు అనేవాడట. ఏమని? Chandrababu ని ఏదో ఒకటి చేసి అరెస్టు చేయాలి, ఏదో కేసులో అరెస్టు చేయాలని అధికారులతో అంటే పాపం జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నటువంటి అధికారులు కూడా అదెంత పనండి, ఎలాగైనా అరెస్టు చేసేద్దామని చెప్పి పన్నినటువంటి కుట్రే ఈ స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించినటువంటిది. సో ఇప్పుడు ఇందులో ప్రధానంగా ఏ స్టేట్మెంటు ఆధారంగా Chandrababu గారిని అరెస్టు చేశారు అంటే, నాడు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పివి రమేష్, సో ఆయన స్టేట్మెంట్ ఆధారంగా Chandrababu గారిని అరెస్టు చేసినట్టు కోర్టులో చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే ఆయన స్టేట్మెంట్లో ఎక్కడా Chandrababu గారికి వ్యతిరేకంగా ఇవ్వలా, Chandrababu గారు తప్పు చేశారని ఇవ్వలా, కానీ సిఐడి అధికారులు మార్చేశారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి, వాళ్ళు నోట్ చేసుకుని కోర్టులో పెట్టిన స్టేట్మెంట్ ఒకటి. సో ఆ తర్వాత పివి రమేష్ గారు ఈ అరెస్టుకు సంబంధించి ఎప్పుడైతే కోర్టులో పివి రమేష్ స్టేట్మెంట్ ఆధారంగా మేము అరెస్ట్ చేశామని చెప్పారో, అంటే కోర్టు అడిగింది అసలు మీరు దేన్ని బేస్ చేసుకుని అరెస్ట్ చేశారని అడిగినప్పుడు నాడు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పివి రమేష్ స్టేట్మెంట్ ఆధారంగా అరెస్ట్ చేశామని కోర్టులో చెప్పారు. సో అప్పుడు బండారం బయటపడింది. అప్పుడే పివి రమేష్ గారు బయటకు వచ్చి నేను Chandrababu గారికి వ్యతిరేకంగా ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వాల, నా స్టేట్మెంట్ ఆధారంగా Chandrababu గారిని అరెస్టు చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్. సో దీని వెనక ఏదో జరిగింది, అసలు నా స్టేట్మెంట్ నేనేమి ఇచ్చాను, మీరు ఏమి రాశారని చెప్పి నాడే పివి రమేష్ గారు బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఆ స్టేట్మెంట్, అసలు స్టేట్మెంట్ ఏంటి, మార్చేసిన స్టేట్మెంట్ ఏంటి అనేది ఇప్పుడు బయటకు వచ్చాయి. స్వయంగా పివి రమేషే ఒక డీజీపీకి ఒక లేఖ రాశారు, దీని మీద సమగ్ర విచారణ జరగాలి, నా స్టేట్మెంట్ను తప్పుగా వాడి Chandrababu గారిని అరెస్టు చేసి 53 రోజులు జైల్లో పెట్టారు, కాబట్టి దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి పివి రమేషే రాయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అవినీతి చేశాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు. Chandrababu గారిని కూడా జైలుకు పంపితే నన్ను జైలు అన్నప్పుడు Chandrababu గారిని కూడా నేను జైలు అనొచ్చు కదా, నన్ను అరెస్ట్ చేశారంటే Chandrababu నాయుడిని అరెస్ట్ చేశారు అనొచ్చు కదా, నేను జైలు కూడా తిన్నానంటే chandrababu naidu కూడా తిన్నాడు కదా. అంటే ఎదుటి వ్యక్తి మీద నింద వేయాలంటే మనకు జరిగిన ఆ నష్టం వాళ్ళకు కూడా జరగాల, అప్పుడు మనం వాళ్ళని కూడా బ్లేమ్ చేయొచ్చు. ఆ ఉద్దేశంతోనే Chandrababu గారిని అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో రాజశేఖర్ రెడ్డి కూడా Chandrababu గారిని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశాడు, కానీ ఏ లూప్ హోల్స్ దొరకలా. కాకపోతే మరీ జగన్మోహన్ రెడ్డి లాగా కుట్రల పని అరెస్ట్ చేయడం పాపం ఆయనకు తెలిసి ఉండదు, లేకపోతే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే Chandrababu గారిని అరెస్ట్ చేద్దరు. జగన్మోహన్ రెడ్డి కూడా మీకు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొత్తం 5 ఏళ్ల పాలన మీద ఒక కమిటీని వేశాడు. ఆ కమిటీ చర్చించి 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 చివరికి ఆవగింజంత అవినీతి కూడా పట్టుకోకలేకపోతే ఎన్నికలకు సరిగ్గా ఒక ఏడాది ముందు, 6 నెలల ముందు జగన్మోహన్ రెడ్డి ఈ కుట్రకైతే తెరదీశాడు. ఇప్పుడు దీనిలోని ఒక్కొక్క అంశం కూడా బయటపడుతుంది. జగన్మోహన్ రెడ్డి రోత మీడియా నాడు Chandrababu గారి మీద రాసిన కథనాలన్నీ కూడా అభూత కల్పనలే. సాక్షిలో కేవలం Chandrababu గారి మీద కథనాలు రాయటం కోసమే బహుశా ఆయన అరెస్టు చేశారేమో. ఒక ఆయనకి బెయిల్ ఇచ్చినా మళ్ళీ దానికి వంక, రోగాన్ని అడ్డం పెట్టుకుని బయటకు వచ్చాడు, 4 రోజులుంటే లోనికి వెళ్ళిపోతాడు. ఎవరు వెళ్ళారు ఇప్పుడు లోనికి? 4 రోజులు ఆగితే ఎవరు లోనికి వెళ్తారో తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కొన్ని న్యూస్ ఆర్టికల్స్ కూడా వచ్చాయి, ఒకసారి అదేంటి వివరాలు చూద్దాం. Chandrababu అరెస్టు వెనక సిఐడి మహాకుట్ర, ఎవరో తప్పించుకోలేరు, అందరూ పోతారు లోనికి. Chandrababu గారి అరెస్టులో సరే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లోనికి వెళ్తాడనేది పక్కన పెట్టి మిగిలిన వాళ్ళందరూ పోవటం మాత్రం ఖాయం. ఇందులో తాడేపల్లి డైరెక్షన్లోనే తప్పుడు స్కిల్ స్టోరీ, నాడు పివి రమేష్ వాంగ్మూలం తారుమారు. పోలీసులే ఒక వ్యక్తి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని తారుమారు చేశారు అంటే ఎంత నీచానికి ఒడిగట్టారో Chandrababu గారిని అరెస్ట్ చేయడం కోసం చూడండి. వాస్తవానికి వాళ్ళకి కావాల్సినట్టు స్టేట్మెంట్ ఇప్పించాలనుకున్నారు, బట్ ఆయన అలాగ ఇవ్వలా, ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా Chandrababu గారిని అరెస్ట్ చేయడం హైలీ ఇంపాసిబుల్. ఆ స్టేట్మెంట్లు ఏంటనేది కూడా నేను ఎక్కడుందో చూపిస్తాను ఒకసారి. 161 స్టేట్మెంట్ మార్చేసిన సిఐడి అధికారులు చెప్పని విషయాలతో సొంతగా వాంగ్మూలం. అర్ధరాత్రి దాటాక అక్రమంగా Chandrababu అరెస్టు, 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లోనే సిఐడి వైసీపీ నేతలు అడ్డగోలు ఆరోపణలు, తాజాగా వెలుగులోకి వచ్చిన జగన్ లేళ్ళని చెప్పారు. అసలు వాస్తవం ఏంటి, పివి రమేష్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో ఒకసారి చూడండి.
ఒక పథకానికి లేదా ప్రాజెక్టుకు శాసనసభలో బడ్జెట్ ఆమోదం ఉన్నప్పుడు నిధుల విడుదలలో ఎలాంటి అభ్యంతరాలు ఉండబోవు. ఏదైనా పని సత్వరం కావాలనుకుంటే ముఖ్యమంత్రి సంబంధిత అధికారులకు చెప్పటం రివాజు. సో ఇక్కడ ఈయన ఏమంటాడంటే, ఒక పథకానికి కానీ ప్రాజెక్టుకి కానీ అసెంబ్లీలో ఆమోదం ఉంటే దానికి నిధులు అనేది ఆగదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతాయి. బట్ కొన్ని స్పీడ్గా రిలీజ్ అవ్వాలనుకోండి, ముఖ్యమంత్రి దానికి ఆదేశించవచ్చు. సో అది లీగల్, ఆల్రెడీ ఆమోదం ఉంది, ఏడాది తర్వాత ఇవ్వాల్సిన నిధులు 6 నెలల తర్వాత ఇమ్మనొచ్చు, సో లేదా కొద్దిగా వెనక ఇవ్వాల్సిన నిధులు ముందు ఇమ్మనొచ్చు. సో అంతేగాని దీనికి సంబంధించి బడ్జెట్ ఆమోదాన్ని వచ్చిన తర్వాత ఎటువంటి అడ్డంకులు ఉండవు. ఇది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంటు. దీని ఆధారంగా Chandrababu ను అరెస్ట్ చేయడం హైలీ ఇంపాసిబుల్. ఎందుకనంటే దీనికి క్యాబినెట్ ఆమోదం ఉంది, ఆల్రెడీ క్యాబినెట్ ఆమోదం ఉంది. కానీ వీళ్ళు ఏం రాశారో చూడండి ఇక్కడ, పివి రమేష్ స్టేట్మెంట్ని మార్చి ఏం రాశారో చూడండి ఇక్కడ. స్కిల్ ప్రాజెక్టులో చెల్లింపుల నిబంధనలకు విరుద్ధంగా జరిగాయి, నేను కుదరదని అభ్యంతరం చెబితే నాటి ముఖ్యమంత్రి Chandrababu అనేక సార్లు ఫోన్ చేసి ఒత్తిడి చేసి డబ్బులు విడుదల చేయించారని చెప్పి నాడు ఆర్థిక శాఖగా ఆ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి పివి రమేష్ చెప్పినట్టుగా చెప్పారు. అంటే వీళ్ళు ఈ స్టేట్మెంట్ ఎలా మార్చారంటే, ఆ ప్రాజెక్టుకి నిధులు ఇవ్వటం అనేది ఆ ఇల్లీగలో, దానికి ఇవ్వకూడదు, కానీ chandrababu naidu ఫోన్ చేసి ఇవ్వు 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 అంటే నేను ఇచ్చేసా డబ్బులు అని రాశారు. అసలు పై స్టేట్మెంట్కి కింద స్టేట్మెంట్కి ఏమైనా సంబంధం ఉందా? పై స్టేట్మెంట్లో ఎక్కడైనా Chandrababu గారు ఫోన్ చేశారని కానీ నా మీద ఒత్తిడి తెచ్చారని కానీ స్టేట్మెంట్లో ఉందా? అందులో ఆయన స్పష్టంగా చెప్పాడు, బడ్జెట్ అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత ఇక దానికి తిరగలేదు. కానీ ఇక్కడ ఆ విషయాలు ఏమీ రాయకుండా వాళ్లకు కావాల్సిన స్టేట్మెంట్. ఇక్కడ ఏమైంది, ఒక ముఖ్యమంత్రి ఫోన్ చేసి ఇవ్వు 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 అంటే నేను ఇచ్చేసానంటే అర్థం ఏంటి? ఆయన ఏదో ముఖ్యమంత్రి తన లాభం కోసం ఇప్పించాడు అన్నట్టుగా ఉంది ఇది. సో దీన్ని ఆధారంగా చేసుకునే అరెస్టు చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి మాయా. నాడు సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో వచ్చినటువంటి స్క్రిప్టు మార్చింది సిఐడి అధికారులు. సో దీనికి సంబంధించి మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూడండి. ముమ్మాటికి కుట్రే, Chandrababu అరెస్టుకు పై స్థాయిలోనే పథకం. పై స్థాయిలో అంటే జగన్ స్థాయిలో. ఏకకాలంలో 3 విభాగాల్లో ఫైళ్లు మాయం. Chandrababu ని అరెస్టు చేయటం కోసం 3 డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి ఫైల్స్ కూడా మాయం చేశారంట, ఆధారాలు లేకుండా. ఎందులో అందరూ కలిసే ఆ పని చేశారు. సిఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్ ఈ 3 కలిస్తే తప్ప Chandrababu గారి అరెస్టు సాధ్యం కాదు. అందుకనే ముగ్గురు కలిశారు. ఫైళ్లు మాయంతోనే కేసుకు బీజం పడింది. అసలు ఫైళ్లు లేకపోతేనే అప్పుడు కేసుకు బీజం పడింది. నా స్టేట్మెంట్ను సిఐడి మార్చేసింది. నాడు స్కిల్ ప్రాజెక్ట్ అంతా సవ్యంగానే జరిగింది, నిబంధనల ప్రకారమే చెల్లింపులు చేశారు. నాడు కుట్రలు చేసిన అధికారుల్లో కొందరు ఇంకా ఆ స్థానాల్లోనే ఉన్నారు. బాబును అరెస్టు చేయాలని జగన్ అనేవారు. దాంతో నాటి సీఎం సలహాదారులు, అధికారుల్లో కొంతమంది ఉత్సాహంగా పనిచేశారు. సమగ్ర విచారణకు డీజీపీకి లేఖ రాశా ఏబిఎన్ డిబేట్లో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. సో ఏమంటాడంటే ఈయన, ఆల్రెడీ నేను ఎటువంటి Chandrababu గారికి వ్యతిరేక స్టేట్మెంట్ ఇవ్వాల, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి అనేవాడు అన్నట్టుగానే కొంతమంది అధికారులు ఉత్సాహంగా పనిచేసి నా పేరును వాడుకుని అరెస్ట్ చేశారు. దీని మీద పూర్తి విచారణ జరగాలని చెప్పి పివి రమేష్ ఇప్పుడైతే చెప్పడం జరిగింది. మొత్తంగా వాస్తవానికి తీయాలి, వెలుగులోకి తీయాలి. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, అంటే పోలీసులు ఇప్పుడు పనితనాన్ని నిరూపించుకోవాలి, పోలీసు వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది అని ప్రజలు అనుకోవాలి అంటే ఈ కేసుకు సంబంధించిన వాస్తవాలు ప్రజల ముందు ఉంచాలి. ఇక ఆడిటర్ను అడ్డంగా వాడేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక ఆడిట్ సంస్థను నియమించామని చెప్పాడు. అరెస్ట్ చేయడానికి ముందు ఒక సంస్థను నియమించామని చెప్పారు. ఆ ఆడిట్ సంస్థను కూడా జగన్మోహన్ రెడ్డి తొత్తు సంస్థ. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని భయపెట్టో బెదిరించో లేదా డబ్బులు ఇచ్చో మాయ చేసి వాళ్ళకి కావాల్సినట్టు రిపోర్ట్ తెచ్చుకున్నారు. బాబు అరెస్టుకు నాడు మహాకుట్ర, జగన్ ఆదేశించారు, ఆడిట్ సంస్థ పాటించింది. విచారణ తీరుపై ఆనాడే అనుమానాలు, ఐసీఏఐకి తాజాగా సంస్థ ఫిర్యాదు. స్కిల్ మేలు కనిపిస్తున్న సెంటర్లు, టెక్నాలజీ ఏది పరిశీలన చేయొద్దంటూ హుకుం. ఆడిట్ సంస్థకు షరతులు పెట్టిన జగన్ ఆయన కోరుకున్నట్టే నివేదిక చేతికి. ఇది జరిగిన ఏడాది తర్వాత నిజం వెలుగులోకి. నాడు ఆడిట్ సంస్థ వాస్తవానికి విచారణ చేస్తే అక్కడ యంత్రాలు కనపడితే, అక్కడ ఆల్రెడీ లబ్ధి పొందిన వాళ్ళు కనపడతారు, అవి పెట్టిన కాలేజీలు కనపడతాయి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, అసలు మీరు వెళ్ళొద్దు, వాటిని పరిశీలించొద్దు, ఏమీ లేవని మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని ఆడిట్ సంస్థను ఆదేశిస్తే ఆ ఆడిట్ సంస్థ ఒక ముఖ్యమంత్రిని కాదనలేక ఏమీ తిరగకుండా ఎక్కడికి వెళ్లకుండానే ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. మీకు గుర్తుందో లేదో, TDP నేతలప్పుడు ప్రతి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మరి ఈ పరికరాలు ఎవరు కొన్నారు, ఈ పరికరాలు ఎవరు కొన్నారని చెప్పి ఆ ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టారు. అంటే స్కిల్ ఈ ఆడిట్ సంస్థ వెళ్ళలేదు అంటానికి అదొక నిదర్శనం. అంటే ఇలాగ వ్యవస్థ మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకుని నాడు Chandrababu గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంది. ఖచ్చితంగా.